హామీల అమలులో రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా విఫలమైందని తోగుట మండల బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు జీడిపల్లి రాంరెడ్డి ఆరోపించారు. సిద్దిపేట జిల్లా తొగుట మండలం వెంకట్రావుపేట గ్రామంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడిన ఆయన, గత ఎన్నికలలో ఇచ్చిన హామీలన్నింటినీ రాష్ట్ర ప్రభుత్వం వెంటనే అమలు చేయాలని డిమాండ్ చేశారు. గత ప్రభుత్వ పాలనలో రైతుల సంక్షేమమే ధ్యేయంగా బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ ముందుకు సాగారని గుర్తు చేశారు. గత ప్రభుత్వంలో ప్రవేశపెట్టిన రైతు బంధు నిధులను ఇప్పటికే రేవంత్ రెడ్డి సర్కార్ రైతుల అకౌంట్లో జమ చేయటం లేదని మండిపడ్డారు. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం ఎలాంటి షరతులు లేకుండా ఎన్నికలలో ఇచ్చిన హామీలను అమలు చేయాలని డిమాండ్ చేశారు.
ప్రజా సమస్యల పరిష్కారంలో ప్రభుత్వం పూర్తిగా విఫలమైపోయింది. 6 గ్యారెంటీల పథకం కావచ్చు, గతంలో కేసీఆర్ గారు అమలు చేసినటువంటి రైతు బంధు పథకం కావచ్చు, నిరంతర విద్యుత్ సరఫరా కావచ్చు, సాగునీటికి సంబంధించి మన ప్రాజెక్టుల ద్వారా నీటి సరఫరా విషయం కావచ్చు, ప్రతి ఒక్క విషయంలో రేవంత్ రెడ్డి గారి అనుభవ లేమి అనేది మనకు స్పష్టంగా కనిపిస్తుంది. ఈరోజు ఎన్నికల్లో మేము అధికారంలోకి రాగానే 2 లక్షల రుణమాఫీ చేస్తాం, పెన్షన్ 4,000 చేస్తాం, ఇలా ఒకటేమిటి ప్రతి ఒక్కరు చెప్పుకుంటూ చెప్పుకుంటూ ముందుకెళ్లారు. 1,00,000 ఉద్యోగాలు ఇస్తామని చెప్పారు. నోటిఫికేషన్ వేసింది లేదు, పోయింది లేదు. కానీ గత ప్రభుత్వం నోటిఫికేషన్ వేసి భర్తీ అయిన ఉద్యోగాలకు వీళ్ళు సర్టిఫికెట్లు ఇచ్చుకుంటూ మేమే చేస్తామని చెప్పి జబ్బలు తెరుచుకోవడం చాలా శోచనీయం. వాళ్ళు ఏదైతే ఎలక్షన్లో ఎలాంటి షరతులు లేకుండా అమలు చేస్తామని చెప్పినటువంటి పథకాలు కూడా ఆ వాటికి కూడా కోతలు విధించి అమలు చేసే ప్రయత్నాలు కనిపిస్తున్నాయి.